ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది ధనియాలపేట లో ఒక పార్ట్. అసలు ఇక్కడ చూస్తా ఉంటే కనుక మో కనీస మౌలిక సదుపాయాలు అంటే అసలు ఇక్కడ మురుగు నీళ్లు, డ్రైనేజీలు సరిగ్గా లేక పాపం ఇంటి పక్కనే ఒక చెరువులు నలిపించేటట్టు స్థలాలు స్థలాలు మురుగుతో నిండిపోయి అసలు ఒక రోడ్డు లేదు, ఏమీ లేదు. అసలు వీళ్ళు పాపం దోమలు, దుర్గంధం అన్నిటితోటి ఎలా బతుకుతున్నారో కూడా అర్థం కావట్లేదు. ఇవన్నీ తీసి పక్కన పెడితే తాగటానికి మంచినీళ్లు కూడా వీళ్ళకి లేక లేని పరిస్థితి. ఇలాంటి పరిస్థితి పదమూడు లక్షల కోట్లు అప్పు చేశాము, అప్పు చేశారు అని మనం వింటూనే ఉన్నాము. అప్పు చేసినందుకు కాదండి, అప్పు చేసినందుకు బీద బడుగు బలహీన వర్గాల జీవితాల్లో కనీస మౌలిక సదుపాయాలు, వాళ్ళకేమి బెంజి కార్లు ఇవ్వవసరం లేదండి. ఇలాంటివి కూడా టేక్ కేర్ చేయలేకపోతే ఇంకెందుకండి ఈ ప్రభుత్వాలన్నీ, ఎందుకు ఇవన్నీ ఎందుకు కదా? అదొక్కసారి ఆలోచించండి. పథకాలు పథకాలు అని చెప్పడం కాదండి, నవరత్నాల సంగతి పక్కన పెడదాం. ముందు వాళ్ళకి బతకడానికి మంచి అవకాశం, మంచి ఇది కల్పించాలి, అదే ఆలోచించండి. తర్వాత ఆలోచిద్దాం నవరత్నాల గురించి. ఓకే అండి, thank you.
కావాల్సింది ఏముంది? రోడ్లు, కాలువలు, మంచినీళ్ళు ఇవి ఉండాల. ఈ మూడు లేవు మాకు,
రోడ్లు, కాలువలు, మంచినీళ్లు, పిల్లలకి చదువుకోవడానికి మంచి బళ్ళు, మీకేదన్నా సుస్థి చేస్తే వెళ్తానికి ప్రభుత్వ ఆసుపత్రి ఇవి ఉండాలి.
ఏమీ లేవు. ఆ, ఆ, అది లేదు. ఆ, ఆ, అదే ఏమీ లేవు.
కానీ అమ్మ ఒడి అని చెప్పి టీచర్లకు ఉద్యోగాలు జీతాలు ఇవ్వకుండా బళ్ళు బళ్ళు నాశనం చేస్తే పిల్లలు ఏం చదువుకుంటారు?
కాదు, కష్టపడే వాళ్ళని సోమరిపోతులు చేయటానికి డబ్బులు అని ఆశ పెట్టారు.
అంతే,
అది కష్టపడకుండా కూర్చొని వస్తాయి ఓ పదివేలు కష్టపడి వాళ్ళు.
అవి అందులోకి అయిపోతాయి అమ్మా.
అలా కష్టపడితే ఆ ఇల్లు తెలుస్తుంది. కష్టపడకుండా ఈ
కాదమ్మా, ఒక రోజు వస్తాయి డబ్బులు, ఆ రోజు అయిపోతాయి, తాగుడికి తందనాలకి అయిపోతాయి, అలా కలకాలం ఉండిపోతాయి.
ఆ, అంతే. ఇప్పుడు రోడ్లు వేసారంటే కలకాలం ఉండిపోద్ది, కాలువలు ఉండిపోతాయి, నీరు ఉంటుంది. ఒక.